Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఫలించిన జగన్ వ్యూహం ఏమైంది ఏమనేది కూడా చూద్దాం. న్యూఢిల్లీలో సీన్ ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనికి అనేది కూడా చూద్దాం. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం అండతో వైసీపీ కార్యకర్తలు నాయకులను లక్ష్యంగా చేసుకొని జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి వీటిపైన రాష్ట్రంలోనే ఉంటూ నిన్న మొన్నటి వరకు కూడా విమర్శలు గుప్పించినటువంటి వైసీపీ ఇవాళ మాత్రం ఢిల్లీ వేదికగా కూడా నిరసన దిగిన విషయం మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి జాతీయ పార్టీలు ఆహ్వానించాయి. ఇన్నాళ్ళు మోడీ సర్కార్కు అండగా నిలిచినటువంటి జగన్కు మద్దతుగా ఎన్డీఏ కూటమి కూడా పార్టీని కూడా పార్టీలు కానీ అలాగే ఏపీలో ఉన్నటువంటి టీడీపీ జనసేన అధికారంలో పంచుకున్నప్పుడు కూడా ఎన్డీఏ పార్టీలు కూడా రామని కూడా అంతా భావించారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయిందని చెప్పుకోవచ్చు. వైసీపీ ధర్నాకు ఎన్డీఏ కూటమి ఇలా పార్టీలు మద్దతు ఇచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఇండియా కూటమితో కూడా ఉన్న భాగంలో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ అధినేత అయినటువంటి అఖిలేష్ యాదవ్, ఆ పార్టీ ఎంపీ రామ్ గోపాల్ యాదవ్, శివసేన అంటే you UBT అలాగే ఎంపీలు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, అలాగే తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ అయినటువంటి నదిముల్ హుక్కు, ఐయుఎంఎల్ ప్రతినిధులైనటువంటి అబ్దుల్ వాహద్, అలాగే హ్యారీసు, ఇక ఇలా రాజ్యసభకు సంబంధించినటువంటి ఎంపీ చంద్రశేఖర్ వైసీపీ శిబిరానికి హాజరయ్యి మద్దతు అనేది ప్రకటించారు. దీంతో జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏదైతే ఆయన చాలా సంతోషంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి కావచ్చు, ఇటు ఎన్డీఏ కూటమికి దూరంగా ఉంటూ వైసీపీకి ఎన్డీఏ కూటమి నుంచి కూడా ఈ స్థాయి మద్దతు ఎన్డీఏ ఊహించలేదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారిగా అటు కొంత టర్న్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. ఇవాళ ఢిల్లీలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఏవైతున్నాయో ఇక్కడ రెండు సంకేతాలు కూడా ఇచ్చాయని చెప్పుకోవచ్చు. అందులో ఒకటి తాజాగా లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవికి విపక్షాలకే ఇవ్వాలంటూ కూడా వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి చేసినటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఇవాళ ధర్నాతో ఎన్డీఏకు కూడా వ్యతిరేకంగా ఉన్నట్టుగా వైసీపీ ఇచ్చినటువంటి సంకేతాలు చూస్తే మనకు అర్థమైపోతుంది. అలాగే డిప్యూటీ స్పీకర్ పోస్టును కూడా విపక్షాలకే ఇవ్వాలంటూ కూడా వైసీపీ చేసినటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాని ప్రభావంతోనే ఇవాళ ఎన్డీఏ కూటమి పార్టీలకు కూడా ఇక్కడ ధర్నాకు హాజరై మద్దతు తెలిపినట్టు కూడా మనం సమాచారం మనం చూసాం కూడా. అయితే ఇక్కడ ఎన్డీఏ కూటమితో కీలకమైనటువంటి కాంగ్రెస్ మాత్రమే ఈ ధర్నాకు దూరంగా ఉండిపోయిందని చెప్పుకోవచ్చు. దీంతో ఎన్డీఏ ఊపిరి పీల్చుకున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే hundred percent Congress party Congress పార్టీని కాదనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నారు కాబట్టి, అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అంతము అంటే మనుగడ లేకుండా పోవడానికి ప్రధాన మూల కారణం కూడా ఒకటి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు ఒక రకంగా చెప్పుకోవచ్చు. రెండోది ఏంటంటే ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఇచ్చారో అక్కడ ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు కాబట్టి అక్కడ హండ్రెడ్ పర్సెంట్ షర్మిల గారు కూడా అన్నకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. అన్న అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పరిపాలన ఎలా ఉండింది అని మొత్తం ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పూర్తి వ్యతిరేకతగా ఆయన ప్రతి పనిని, ఆయన చేసినటువంటి ప్రతి తప్పును కూడా ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ వస్తున్నారు కాబట్టి అందుకనేసి అక్కడ కాంగ్రెస్ పార్టీ కొంత మద్దతు తెలపలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇవి ఈరోజు అక్కడ కొంత సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే వైసీపీకి వచ్చాయని చెప్పుకోవచ్చు. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన ఛానల్.